రేపటి నుంచి ఇంజనీర్లను ప్రశ్నించనుంది Kaleshwaram Commission. రేపటి నుంచి ఇంజనీర్లు, అకౌంట్స్ అధికారులను పిలవాలని పీసీ ఘోష్ కమిషన్ నిర్ణయించింది. దాదాపు నలభైకి పైగా ఇంజనీర్లకు నోటీసులు ఇచ్చి విచారణకు పిలువనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టుకు సంబంధించి ఆరుగురు ఇంజనీర్లను ప్రశ్నించనుంది. తప్పుడు సమాచారం ఇస్తున్న అధికారులపై చర్యలకు సిద్ధమవుతోంది Kaleshwaram commission. Prevention of corruption act లో భాగంగా క్రిమినల్ చర్యలు తీసుకునే ఆలోచన చేస్తోంది. అలాగే కమిషన్ ఇచ్చే పేర్లు ఉన్న అధికారులకు ప్రమోషన్ ఇవ్వకూడదని ప్రభుత్వానికి సిఫార్సు చేసే యోచనలో ఉంది పీసీ ఘోష్ కమిషన్. రేపటి నుంచి ఇంజనీర్లను ప్రశ్నించనుంది Kaleshwaram Commission. ఇప్పటికే నోటీసులు కూడా అందినట్లు తెలుస్తోంది. వాళ్ళని విచారించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఈ కాళేశ్వరం ఇంజనీర్ల చుట్టూ ఉచ్చు బిగిస్తోంది అని అనుకోవచ్చా? విచారణ ఏ విధంగా ఉండబోతోంది? డీటెయిల్స్ ఏంటి?
కాళేశ్వరం కుంగుబాటుకు సంబంధించి Kaleshwaram Commission విచారణను వేగవంతం చేసిందని చెప్పేసి గడిచిన కొద్ది రోజులుగా కూడా వరుసగా ఇంజనీర్లను, చీఫ్ ఇంజనీర్లను కూడా కమిషన్ కార్యాలయానికి పిలిపించి బహిరంగ విచారణ చేస్తుంది. ఇందులో భాగంగానే రేపటి నుంచి మరో దఫా సీరియస్ గా విచారణ చేయాలని చెప్పేసి భావిస్తుంది. ఇప్పటికైతే ఎవరెవరైతే ఇంజనీర్లు ఈ అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల బ్యారేజ్ నిర్మాణంలో పార్టిసిపేట్ చేశారో వారందరికీ ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. అందులో కీలకంగా కొంతమంది అంటే అందులో నలభై మంది ఇంజనీర్లకు నోటీసులు జారీ చేశారు. ఇప్పటి వరకు అఫిడవిట్ల రూపంలో ఇంజనీర్లు కమిషన్ కు అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్ లో చాలా వరకు తప్పులు ఉన్నాయని చెప్పేసి కూడా కమిషన్ దృష్టికి వచ్చింది. ఎవరైతే తప్పు అఫిడవిట్ దాఖలు చేశారో వారి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా కమిషన్ భావిస్తుంది. ఇందుకు సంబంధించి ఆ అవసరమైతే వీటి మీద క్రిమినల్ కేసులు పెట్టేందుకు కూడా ఆలోచన చేస్తుంది. ఎవరైతే తప్పుడు సమాచారం అందించారో, తప్పుడు అఫిడవిట్ నమోదు చేశారో వారికి ఎవరైతే ప్రమోషన్ లిస్ట్ లో ఉన్నారో ఆ లిస్ట్ లో తెలంగాణ ప్రభుత్వానికి ఇరిగేషన్ శాఖ పంపించాలని భావిస్తుంది. తద్వారా వారి ప్రమోషన్ లో నిలుపుదల చేయొచ్చు, అవసరమైతే వారిని క్రిమినల్ కేసు కూడా నమోదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ దఫా ఇంజనీర్లు అయిపోయిన తర్వాత బ్యూరోక్రాట్స్ ని కూడా పిలవాలని చెప్పేసి భావిస్తుంది. ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో, బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో, బ్యూరోక్రాట్స్ ఐఏఎస్ లో ఉన్నారో వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు తీసుకునే ప్రయత్నం అయితే కమిషన్ చేస్తుంది. మరొకవైపు ఇందుకు సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా తెలంగాణ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కమిషన్ అందజేస్తూనే ఉంది. ఆ తర్వాత బ్యూరోక్రాట్స్ అయిపోయిన తర్వాత పొలిటీషియన్స్ కూడా మరొకసారి బహిరంగ విచారణకు పిలిచేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. రేపటి నుంచి సీరియస్ గా పదిహేను రోజుల పాటు కూడా విచారణ వేగవంతం చేయాలని చెప్పేసి కమిషన్ కోరుతుంది. ఈ దఫా జరుగుతున్న విచారణకు సంబంధించి కొంత అధికారులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, అసలు కమిషన్ సరైన సమాధానాలు ఇవ్వట్లేదు, సరైన వివరాలు కూడా అందించట్లేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. వారి మీద కమిషన్ కూడా చాలా వరకు సీరియస్ అవుతుంది. ఈ విధంగానే అఫిడవిట్లు దాఖలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, తప్పుడు అఫిడవిట్లు దాఖలు చేసిన ఇంజనీర్ల మీద కూడా ఈసారి సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు ప్లాన్ చేసినట్టు కూడా కనిపిస్తుంది.
Right, thanks for the updates Sudheer. రేపటి నుంచి కాళేశ్వరం, సుందిళ్ల, మేడిగడ్డ ఇంజనీర్లకు నలభై మంది దాకా నోటీసులు ఇవ్వనున్నట్టు సమాచారం. వాళ్ళను విచారణకు పిలువనుంది. ఎవరైతే తప్పుడు సమాచారం అందించారో వాళ్లపైన సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది.